హాయ్ అండి, welcome to Anjali cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయలు పల్లీలతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఈ రెసిపీ చేయటం కూడా చాలా ఈజీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఈ ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను తీసుకోండి. ఈ పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు త్వరగా ఫ్రై అయిపోవాలి అని మంటను హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి. సన్న మంట మీదే పెట్టి వేయించండి, అప్పుడే లోపల వరకు వేగుతాయి. చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులో పావు కేజీ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకోండి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ గరిటెతో కలుపుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కల్లోనే పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక తర్వాత ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గరిటెతో కలుపుకుంటూ వేయించుకోండి. చింతపండు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ చింతపండుని ఇలా ఉల్లిపాయ ముక్కలతో కవర్ చేసుకుంటే చింతపండు త్వరగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా చింతపండు కూడా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేను కరివేపాకు ఎంత వేసానో కొత్తిమీర కూడా అంతే వేయండి. నా దగ్గర కొత్తిమీర తక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం తగ్గించి వేసాను. కరివేపాకు కొత్తిమీర కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు దింపేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలను ఇందులో వేసుకోవాలి. ఈ పల్లీలను ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకొని చల్లారపెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లోకి తీసుకోండి.
ఇలా ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇందులో మనం పచ్చిమిర్చి వేయట్లేదు. ఈ చట్నీకి కారమే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఈ చట్నీలోకి పచ్చిమిర్చి కన్నా కూడా కారం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు అవసరం అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేనైతే వేడి నీళ్ళు వేయకుండా గ్రైండ్ చేశాను, ఎందుకంటే నీళ్ళు వేసాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి. ఇలా నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసామంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. చూశారు కదా, ఏం వండాలో తోచినప్పుడు లేదా మీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా వెంటనే ఉల్లిపాయలతో పల్లీలతో chutney చేసేయండి. అందరూ చాలా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Anjali cooking ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.